Hi friends, welcome to the my channel. నేను ఈరోజు ఏం చేస్తున్నాను అంటే బోటి కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి తయారు చేసే విధానం ఎలాగో చూద్దామా? ముందుగా బోటి రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ పిండి శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తగినంత ఆయిల్ పోసుకొని సన్నగా తరిగిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి నూనెలో బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక చెంచా పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చిన్న మీడియం సైజు టమాటా ముక్కను కూడా వేసుకొని దాన్ని కూడా కలుపుకొని టమాటా మెత్తబడే వరకు ఉంచుకోవాలి. తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటి ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల దాకా కలిపి మూత పెట్టేసుకొని అలాగే ఉంచేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మూత తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత బాగా కలుపుకున్న తర్వాత కొబ్బరి కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నూనె పైకి తేలే వరకు కలుపు ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత బాగా కలుపు కలుపుకున్న తర్వాత కస్తూరి మేతి, గరం మసాలా, మటన్ మసాలా వేసి బాగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఉడికించుకున్న తర్వాత చపాతీలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.